కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కేటాయింపుల్లో కీలక అంశాలు. ఒకటి పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూర్చేలా ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన, వ్యవసాయ ఉత్పాదకత తక్కువగా ఉన్న వంద జిల్లాల్లో అమలు. గరిష్టంగా ఐదు లక్షల రుణ పరిమితితో కిసాన్ క్రెడిట్ కార్డులు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ద్రవ్యలోటు జీడీపీలో నాలుగు పాయింట్ ఎనిమిది శాతం ఉంటుందని అంచనా. రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి దీన్ని నాలుగు పాయింట్ నాలుగు శాతానికి కట్టడి చేయాలని లక్ష్యం నిర్దేశం. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు రుణాలను అందించే ఆర్థిక సంస్థలకు ఇచ్చే క్రెడిట్ గ్యారంటీ మొత్తం ఐదు కోట్ల నుంచి పది కోట్లకు పెంపు. వచ్చే ఐదేళ్లలో ప్రభుత్వ పాఠశాలలో యాభై వేల అటల్ టింకరింగ్ ప్రయోగశాలల ఏర్పాటు. ఐదు వందల కోట్ల వ్యయంతో విద్యారంగంలో కృత్రిమ మేధా ఉత్కృష్ట కేంద్రాలు, గిగ్ వర్కర్లకు గుర్తింపు కార్డులు, ఈ శ్రమ్ పోర్టల్లో వారి పేర్ల నమోదు. ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన ద్వారా ఆరోగ్య బీమా. బీమా రంగంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల పరిమితి డెబ్బై నాలుగు శాతం నుంచి వంద శాతానికి పెంపు. ప్రీమియం మొత్తం భారత్లోనే ఉంచే సంస్థలకే ఈ వెసులుబాటు. నిధుల కొరతతో నిలిచిపోయిన లక్ష గృహాల నిర్మాణాన్ని సత్వరమే పూర్తి చేసేందుకు పదిహేను వేల కోట్లతో నిధి. సమర్పించిన ఆదాయ పన్ను రిటర్నుల్లో సవరణలకు గడువు రెండు నుంచి నాలుగేళ్లకు పొడిగింపు. వయోధికులకు నగదు డిపాజిట్లపై వచ్చే వడ్డీ ఆదాయం లక్ష రూపాయల వరకు పన్ను ఉండదు. ప్రస్తుతం ఈ పరిమితి యాభై వేల రూపాయలు. ఏడాదికి ఆరు లక్షల లోపు అద్దెకు ఆదాయ పన్ను నుంచి మినహాయింపు. ప్రస్తుతం ఈ పరిమితి రెండు లక్షల నలభై వేలు. కొత్త పన్ను విధానం ప్రకారం వార్షిక వేతనం పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు అందుకునే వారికి ఆదాయ పన్ను భారం ఉండదు. క్యాన్సర్, అరుదైన దీర్ఘకాల వ్యాధుల చికిత్సకు వినియోగించే ముప్పై ఆరు ప్రాణాధార ఔషధాలకు బేసిక్ కస్టమ్ సుంకాల నుంచి మినహాయింపు. నగరాలను, పట్టణాలను వృద్ధికి కేంద్రాలుగా తీర్చిదిద్దేందుకు లక్ష కోట్లతో అర్బన్ ఛాలెంజ్ ఫండ్. అణు ఇంధన కార్యక్రమంలో భాగంగా చిన్నపాటి రియాక్టర్ల తయారీకి అవసరమైన పరిశోధనలు, అభివృద్ధి కోసం ఇరవై వేల కోట్ల కేటాయింపు. ఉడాన్ పథకం ద్వారా దేశంలో నూట ఇరవై కొత్త విమానాశ్రయాల ఏర్పాటు. కీలకమైన నాలుగు రంగాలకు వృద్ధి ఇంజిన్లుగా గుర్తింపు. విద్యుత్ వాహనాలు, మొబైల్ ఫోన్లకు అవసరమైన లిథియం అయాన్ బ్యాటరీలకు అదనపు ప్రోత్సాహకాలు. ఇరవై ఐదు వేల కోట్లతో నేషనల్ మ్యారిటైమ్ ఫండ్, ప్రభుత్వం, ప్రైవేటు పోర్టుల భాగస్వామ్యంతో మ్యారిటైమ్ మిషన్. బీహార్లో కొత్తగా గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్, బొమ్మల తయారీలో దేశాన్ని ప్రపంచ స్థాయిలో నిలిపేలా ప్రత్యేక కార్యక్రమం. మేక్ ఇన్ ఇండియా బ్రాండ్ కింద ప్రోత్సాహం. వచ్చే ఐదేళ్లలో దేశవ్యాప్తంగా డెబ్బై ఐదు వేల కొత్త మెడికల్ సీట్లు. పరిశ్రమలకు ప్రోత్సాహం కోసం నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్. మైనారిటీ వ్యవహారాలకు మూడు వేల మూడు వందల యాభై కోట్లు. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో సవరించిన అంచనాల కంటే పద్నాలుగు వందల ఎనభై ఒక కోట్లు ఎక్కువ. మైనారిటీ విద్యార్థుల విద్యా సాధికారతకు ఆరు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ సున్నా మూడు కోట్లు. మంత్రిత్వ శాఖ కింద పథకాలు, ప్రాజెక్టులకు పన్నెండు వందల ముప్పై ఏడు పాయింట్ మూడు రెండు కోట్లు. మన దేశం నుంచి వివిధ దేశాలకు ఎగుమతులను ప్రోత్సహించే ఉద్దేశంతో రెండు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలతో ఎగుమతుల ప్రోత్సాహక మిషన్ ఏర్పాటు. తోలు, పాదరక్షల రంగంలో ఉత్పాదకత, నాణ్యత, పోటీ సామర్థ్యాన్ని పెంచేందుకు ప్రత్యేక పథకం. ఇరవై రెండు లక్షల ఉద్యోగాలు, నాలుగు లక్షల కోట్ల టర్నోవర్ సృష్టికి అవకాశం. వచ్చే ఆర్థిక సంవత్సరంలో తొమ్మిది ప్రభుత్వ రంగ విద్యుత్ సంస్థల మొత్తం పెట్టుబడులు ఇరవై ఒక్క శాతం పెంచి ఎనభై ఆరు వేల నూట ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లకు చేర్చాలని యోచన.
ఫాస్ట్ డెవలప్ ఇండియా స్ఫూర్తితో ప్రస్తుత ద్వైపాక్షిక పెట్టుబడి ఒప్పందాల నమూనా నవీకరణ, విదేశీ పెట్టుబడిదారులను ఆకర్షించాలన్నదే దీని వెనుక లక్ష్యం. ఈ ఏడాది జనవరిలో జీఎస్టీ వసూళ్లు లక్షా తొంభై ఆరు వేల కోట్లకు చేరాయి. రెండు వేల ఇరవై నాలుగు జనవరితో పోలిస్తే ఇవి పన్నెండు పాయింట్ మూడు శాతం అధికం. ప్రైవేటు రంగంతో భాగస్వామ్యంలో ఆవిష్కరణల ప్రోత్సాహకానికి ఇరవై వేల కోట్లు. వచ్చే వారంలో కొత్త ఆదాయ పన్ను బిల్లు, భౌగోళిక మౌలిక సదుపాయాలు, డేటా అభివృద్ధికి వంద కోట్ల రూపాయలతో జాతీయ భౌగోళిక మిషన్ ఏర్పాటు చేయనున్నారు. భూముల రికార్డులు, పట్టణ ప్రణాళికలను ఆధునికీకరించడం, మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల రూపకల్పనను సులభతరం ఈ మిషన్ ఉద్దేశం. పర్యావరణ మంత్రిత్వ శాఖకు మూడు వేల నాలుగు వందల పన్నెండు పాయింట్ ఎనిమిది రెండు కోట్లు కేటాయించారు. గ్రీన్ ఇండియా నేషనల్ మిషన్కు రెండు వందల ఇరవై కోట్లు, సహజ వనరుల పరిరక్షణకు యాభై కోట్లు ఇవ్వనున్నారు. తయారీ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు జాతీయ తయారీ మిషన్ ఏర్పాటు చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. వ్యాపారాన్ని సులభతరం చేయడం, గిరాకీ ఉన్న ఉద్యోగాలకు యువతను సిద్ధం చేయడం, ఎంఎస్ఎంఈ రంగాన్ని బలోపేతం చేయడం, సాంకేతికతను అందుబాటులోకి తీసుకురావడం, నాణ్యత కలిగిన ఉత్పత్తుల రూపకల్పన వంటి ఐదు కీలక అంశాలపై ఈ మిషన్ దృష్టి పెట్టనుంది.